AsatoMa Sadgamaya. నమస్కారం. ఈరోజు నా లైఫ్లో జరిగిన ఒక సంఘటన గురించి చెప్తాను. నేను అప్పుడు సెవెంత్ గ్రేడ్ చదువుతున్నాను. మా తాతయ్య గారు మా ఇంటికి ఎప్పుడూ వస్తూ ఉండేవారు. వచ్చినప్పుడల్లా వారం రోజులు ఉండేవారు. మా రూమ్లోనే ఉండేవారు. నేను, తమ్ముడు అండ్ తాతయ్య ముగ్గురం చాలా కబుర్లు చెప్పుకునే వాళ్ళం, కథలు చెప్పుకునే వాళ్ళం. కుడి ఎడమైతే పొరపాటు లేదో అని ఘంటసాల గారి పాటలు పాడుతూ ఉండేవారు. మాతో కూడా పాడిస్తూ ఉండేవారు. అలా ఒకరోజు సాయంత్రం నాకు మీ స్కూల్ చూడాలని ఉంది, తీసుకెళ్తావా అని అడిగారు. దీనికి ఇంకొంచెం ముందు స్టోరీకి వెళ్తే, నేను తమ్ముడు ఆల్మోస్ట్ మూడు కిలోమీటర్ల ఆటో రిక్షాలో స్కూల్కి వెళ్ళేవాళ్ళం. అప్పుడే ఒక కొత్త స్కూల్ పెట్టారు మా ఇంటి దగ్గర, చాలా పెద్దది. ఇంకా గుర్తు నాకు, ఫస్ట్ టైం స్కూల్ చూసినప్పుడు ఇది స్కూలేనా, ఇంత బాగుంది. వెళ్ళగానే పెద్ద ప్లే ఏరియా, ఎక్కడో పార్కుల్లో చూసే సీసాలు, జారుడు బళ్ళు, స్వింగ్స్ అలాంటివన్నీ స్కూల్లోనే ఉన్నాయి. అవి కూడా చాలా రకాలు. మినీ జూ కూడా ఉంది. అలాగే మిలిటరీ ట్యాంకర్స్ కూడా పెట్టారు. ఎం షేప్లో బిల్డింగ్, మధ్యలో పెద్ద అసెంబ్లీ హాల్, ఇంకా అలా చెప్పుకొని పోతే చాలానే ఉన్నాయి. ఆ స్కూల్లో చాలామంది బాగా డబ్బున్న వాళ్ళే. రెసిడెన్షియల్ కూడా ఉండేది, అంటే హాస్టల్. సో చుట్టుపక్కల బిజినెస్ మెన్ కిడ్స్ అంతా ఇక్కడే చదువుకునేవారు. అందరూ ఇంగ్లీష్లో మాట్లాడేవారు. మంచి డ్రెస్సులు, చాలా పాష్గా ఉండేవారు. సో ఎక్కడో నా మనసులో ఒక చిన్నతనం. ఇప్పుడు మళ్ళీ అసలు కథకొద్దాం. మా తాతయ్య అప్పుడు తెల్లటి లుంగి వేసుకుని, హవాయి చెప్పులు వేసుకుని పద వెళ్దాం అన్నారు. అంతే, నా గుండెల్లో గుబులు. ఎలారా బాబు, తాతయ్యని ఇలా తీసుకెళ్తే మా ఫ్రెండ్స్ అందరూ నన్ను చూసి ఏడిపిస్తారేమో, నవ్వుతారేమో, పల్లెటూరు వాళ్ళు అనుకుంటారేమో అని తెగ ఆలోచనలు. సో ఎలాగైనా మా తాతయ్యని తీసుకువెళ్ళకుండా చూడాలి అని చాలానే ప్లాన్లు వేశాను. అన్నీ బెడిసికొట్టాయి. చివరికి ఏం చేయాలో తెలియక తాతయ్యతో, నువ్వు ఈ లుంగిలో వస్తే నవ్వుతారు తాతయ్య అని చెప్పేశాను. ఓస్ అంతేనా, ఉండు ఇప్పుడే వస్తానని చెప్పి లోపలికి వెళ్ళారు. వెళ్ళి దసరా బుల్లోళ్ళలో నాగేశ్వరరావు గారిలాగా మంచిగా పంచి కట్టుకుని కండువా వేసుకుని వచ్చారు. అలా మా తాతయ్యని చూ చూసినప్పుడు ఇంక నో చెప్పబుద్ధి కాలేదు. సర్లే, ఎవరు చూడని టైంకి వెళ్ళి తీసుకువెళ్ళి త్వరగా తీసుకుని వచ్చేద్దాం అనుకున్నాను. ఒక హాస్టల్ ఫ్రెండ్ ద్వారా నాకు అక్కడ రెసిడెన్షియల్ ఈవినింగ్ టైం తెలుసు. సో అలా ఫైవ్ టు సిక్స్ వాళ్ళ స్నాక్ టైం, బయట క్యాంపస్లో ఎవరు ఉండరు, ఇదే కరెక్ట్ టైము, పద తాతయ్య వెళ్దాం అని మా స్కూల్కి తీసుకువెళ్ళాను.
స్కూల్లో ఎంటర్ అవ్వగా అవుతుండగానే సెక్యూరిటీ అంకుల్, హాయ్ అమ్మ, మీ తాతగారా అని పలకరించారు. అవునండి మా తాతయ్య అని రిజిస్టర్ వైపుకు వెళ్ళి మా పేర్లు ఎంటర్ చేస్తున్నాను. ఈలోగా మా తాతయ్య సెక్యూరిటీ అంకుల్తో కబుర్లు. ఏం మాట్లాడారో ఏంటో తెలియదు. ఆయన మా తాతయ్యకి మొత్తం స్కూల్ ఎలా ఉంటుంది, ఎట్లా చెప్తారు, ఏమేమి ఉంటాయి అన్నీ చెప్పారు. అబ్బో చాలా బాగున్నట్టుందిరా, పద వెళ్ళి త్వరగా చూద్దామన్నారు మా తాతయ్య. లోపలికి వెళ్ళగానే ప్లే ఏరియా ఇంకా జూ అన్నీ చూపిస్తున్నాను. జూలో గూస్, డక్స్, మినియేచర్ పిగ్స్, ఇంకా డీర్స్, పికాక్స్, ఇంకా చాలా బర్డ్స్ ఉన్నాయన్నమాట. సాధారణంగా నేను జూలో చాలాసేపు టైం స్పెండ్ చేస్తాను. కానీ ఆ రోజు మాత్రం మా తాతయ్యకు త్వరగా చూపించేసి ఎవరూ లేకుండా త్వరగా తీసుకొచ్చేద్దాం అనేదే నా అజెండా. సో ఇంకా కొంచెం ముందుకు వెళ్దాం, ఏదో చారియట్ ఏదో కనిపిస్తుంది అన్నారు తాతయ్య. వద్దులే తాతయ్య, ముందు స్కూల్ బిల్డింగ్ చూసి వచ్చేద్దాం త్వరగా అని చేయి పట్టుకుని తీసుకువెళ్తున్నాను. అంతే, ఈలోగా ఎలా వచ్చారో తెలీదు మా P T sir. Is he your grandpa అని అడిగారు. ఎస్ సార్ అని తల ఊపాను. ఇంకేముంది, మనసులో తాతయ్యకి ఒక్క ముక్క ఇంగ్లీష్ రాదు, పైగా పంచి కట్టుకుని కూడా ఉన్నారు, ఎలా మేనేజ్ చేస్తారో ఏంటో అనుకున్నా. నమస్కారం సార్ అన్నారు మా తాతయ్య. స్కూల్ చాలా బాగుందండి, మా పిల్లలు ఇలాంటి వాతావరణంలో మీలాంటి వాళ్ళ దగ్గర విద్య నేర్చుకోవడం వాళ్ళ అదృష్టం అని చెప్పారు. అలాగే నేను ఒక రైతుని, మా అబ్బాయి ఇక్కడ ఫ్యాక్టరీ ఫ్యాక్టరీలో పనిచేస్తూ ఉంటాడు, వీళ్ళని చూడ్డానికి నేను ఊరికి వస్తూ ఉంటానని చెప్పారు. అప్పుడు మా పీటీ సార్ నమస్తే అండి అని చిరునవ్వు నవ్వుతూ, మీ గ్రాండ్ కిడ్స్ చాలా మంచి పిల్లలండి, పెద్దవాళ్ళంటే రెస్పెక్ట్ కూడా అని మమ్మల్ని పొగిడారు. పదండి నేనే మీకు స్కూల్ అంతా చూపిస్తాను అని ముందుకు నడిచారు పీటీ సార్. నాకు కొంచెం హ్యాపీగా అనిపించిన ఈ హాస్టల్ ఫ్రెండ్స్ చూస్తే ఏమనుకుంటారు, ఏడిపిస్తారేమో అనే ఆలోచన. ఇంకా స్కూల్ బిల్డింగ్, హాస్టల్ బిల్డింగ్, ఇంకా ఫ్లవర్ గార్డెన్స్ అన్నీ చూపించారు. సాధారణంగా డైనింగ్ హాల్లో విజిటర్స్కి ఎలో చేయరు, విజిటర్స్ని ఎలో చేయరు. కానీ ఆ రోజు సార్ తీసుకెళ్లడంతో నేను భయపడినట్టే డైనింగ్ హాల్కి తీసుకువెళ్ళారు. ఏముంది, అక్కడ ఉన్న కిడ్స్ అందరూ మమ్మల్ని చూస్తున్నారు. మమ్మల్ని చూస్తుండగానే పీటీ సార్ గట్టిగా ఒక విజిల్ వేసి, అందరూ ఈ తాతయ్య గారికి నమస్కారం చెప్పండి, ఈయన ఒక ఫార్మర్, ఈయన వల్లే మనం ఇలాంటి మంచి ఫుడ్ తింటున్నాం, మనం వీళ్ళకి ఎప్పుడూ రెస్పెక్ట్ఫుల్గా ఉండాలి అని అన్నారు. అప్పుడు అందరూ మా తాతయ్యని గొప్పగా చూశారు. ఇంకా నాకు బాగా గుర్తు వాళ్ళ కళ్ళ వాళ్ళు చూసిన చూపులు.
ఆ రోజే నాకు అర్థమైంది, మన గుర్తింపు అన్నది మనం వేసుకున్న బట్టల్లో కాదు, మనలో ఉంటుంది అని. ఆ రోజు నాకు తాతయ్య నేర్పించింది సమానత్వం. సెక్యూరిటీ అంకుల్తో ఎంత ప్రేమగా గౌరవంగా మాట్లాడారో అదే ప్రేమ గౌరవంతో పీటీ సార్తోనే మాట్లాడారు. అలాగే అందరితో కూడా అలాగే మాట్లాడారు. ఇంకా పీటీ సార్ అయితే భాష వేషధారణలో ఉండదు మర్యాద అన్నది, మనం ఎంత బాధ్యతగా చేస్తామో మన వృత్తిని అంటే పనిని దాన్ని బట్టి ఉంటుంది అని చెప్పారు. సో అప్పటి నుంచి నేను ఎలా కనిపిస్తున్నానా అన్న దానికన్నా నేను ఎలా ప్రవర్తిస్తున్నానా అన్న దాని మీద ధ్యాస పెట్టాను. ఎలా ఇంప్రెస్ చేయాలి అన్న దానికన్నా బాధ్యతగా పనిచేస్తే అదే గుర్తింపునిస్తుందని అర్థమైంది. ఇదండి నేను నేర్చుకున్న పాఠం. ఎలా ఉంది? మళ్ళీ మీ కిట్టమ్మ కొత్త కథతో. శంభో.